గణపతయే నమః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. గణేశనామ అష్టక స్తోత్రంలోని ప్రతి శ్లోకాన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చొప్పున అనుసంధానం చేసుకుంటూ వస్తున్నాం. ఈ క్రమంలో నేడు నాలుగవ రత్నాన్ని మననం చేసుకుందాం. విపత్తివాచకో విఘ్నో నాయక ఖండనార్థక. విపత్ ఖండనకారం తం ప్రణమే విఘ్ననాయకం. ఆయన విఘ్నాధిపతి, విఘ్న నాయకుడు. వినయతి శిక్షయతి దుష్టాన్ విఘ్నాంశ్చేతి వినాయక అని అర్థం చెప్పుకోవాలి. వినయతి శిక్షయతి, వినయంగా ఉండి వినయంగా లేనటువంటి వారిని శిక్షించేటటువంటి శక్తి గలవాడు. ఎటువంటి నాయకులు లేనటువంటి వాడు కూడా వినాయకుడే. దుష్టాన్ విఘ్నాంశ్చేతి, ఎవరైతే దుష్టులు విఘ్నములు కలిగిస్తారో అలాంటి వాళ్ళందరినీ కూడా శిక్షతేతి, శిక్షించేటటువంటి వాడు వినాయకుడు అవుతున్నాడు. అలాగే విగతో నాయక ప్రభుర్యస్య స్వతంత్రాత్ వినాయక. ప్రభుర్యస్య స్వతంత్రాత్, ఎవరైతే నాయకుడు లేనటువంటి వాళ్ళుగా ఉంటారో, నన్ను నియంత్రించేవాడెవడు అని ఎవరైతే వ్యవహరిస్తుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా వినాయకులే అని మనం చెప్పుకోవచ్చు కూడా. ఈశ్వరుడు కర్మసాక్షి, జగత్పిత. అటువంటి ఈశ్వర శబ్దాన్ని కూడా ఇముడ్చుకోగలిగినటువంటి వాడు విఘ్నేశ్వరుడు. సర్వ విఘ్నములను కూడా కలిగించేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు. అలాంటి విఘ్నాలను కలిగించేటటువంటి గణములను తోరదోలి పారద్రోలి ఆ గణములన్నింటికీ కూడా అధినాయకత్వం కలిగినటువంటి వాడు విఘ్నేశ్వరుడు. అంటే విఘ్నములు ఆయన్నే కలిగిస్తాడు, ఆయనకు నమస్కారం చేస్తే ఆ విఘ్నాన్ని తొలగిస్తాడు కూడాను. ఏది కారకమో అది ఆ కారణాన్ని తొలగించే శక్తి కూడా అవుతున్నది. అటువంటి శక్తికి నేను నమస్కారం చేస్తున్నాను అని ఈ నాలుగవ వ్రతంలో స్తోత్రకారులు వర్ణించారు. విపత్తి వాచకో విఘ్నో, విఘ్నము అంటే విపత్తులు, విఘ్నములు, కష్టములు, అడ్డంకులు, ఆపదలు, ఇబ్బందులు. నాయక ఖండనార్థక, అటువంటి విఘ్నములన్నింటినీ కూడా నాయకుడు అయినటువంటి వాడు ఖండించేటటువంటి వాడు అవుతాడు. విపత్ ఖండనకారం తం, విపత్తులను ఖండించేటటువంటి వాడు, అటువంటి కారకులందరికీ కూడా అధినాయకుడు అతడే, ఆ విపత్తులన్నింటినీ కూడా తొలగించే శక్తి గలవాడు తం, అటువంటి వినాయకుడకు, అటువంటి విఘ్న నాయకునకు, అటువంటి విఘ్నేశ్వరునకు ప్రణమామి, నమస్కారం చేస్తున్నాను అని ఈ నాలుగవ రత్నంలో ఉండేటటువంటి సూక్ష్మమైనటువంటి భావన. ఈ నాలుగవ నామం స్తోత్రంలో ఉండేటటువంటి నాలుగవ అనర్ఘ మణిరత్నం విఘ్న నాయక శబ్దంతో వర్ణింపబడి ఉండడం ఇది విశేషం. మరొక్క మారు ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందామా? విపత్తివాచకో విఘ్నో నాయక ఖండనార్థక విపత్ ఖండనకారం తం ప్రణమే విఘ్ననాయకం. గణపతయే నమః.